సీఎం సహాయ నిధి ద్వారా పేదలను ఆదుకునేందుకు ఎంతో అవకాశం ఉందని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు అన్నారు. పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని సీఎం సహాయ నిధి నుంచి లబ్ధిదారులకు ఎమ్మెల్యే అరవింద్ బాబు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ మాట్లాడుతూ వైద్యపరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో సీఎం సహాయ నిధి ద్వారా చికిత్స అందించేందుకు అవకాశం ఉందని, అందువల్ల ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. పార్టీలకు అతీతంగా కేవలం అర్హత ఆధారంగా సీఎం రిలీఫ్ ఫండ్ నిధులు అందిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా పది లక్షల అరవై రెండు వేల రూపాయలు విలువ చేసే చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే చదలవాడ అందజేశారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బీజేపీ, జనసేన, టీడీపీ ఆధ్వర్యంలో మరి మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఏర్పాటు చేసుకున్న తర్వాత మన ప్రీతం నేత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి వాళ్ళ స్వర్ణాంధ్రప్రదేశ్గా దిశగా మనం ప్రయాణం చేస్తున్నాము. ఇటువంటి ప్రయాణంలో మరి ఏదైతే కార్యకర్తలు, నాయకులు ఇబ్బందులు పడి మరి కొన్ని ఆపరేషన్లు ఆరోగ్యం రానప్పుడు వీళ్ళు ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. మరి కొంతమందికి రెండు లక్షలు, మూడు లక్షలు, కొంతమంది లక్ష రూపాయలు ఖర్చు అయినాయి. కొంత ప్రభుత్వం భరిస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోటి మరి సీఎం రిలీఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. మరి దాదాపు తొమ్మిది మందికి పదకొండు లక్షల చెక్కులు ఇవ్వడం జరిగింది. మరి ఒకరికైతే నాలుగు లక్షల చెక్కు కూడా రావడం జరిగింది. కొంతమందికి అరవై వేలు, నలభై వేలు, లక్ష ఈ విధంగా సహాయం చేయడం జరిగింది. అంటే ప్రతి కార్యక్రమాన్ని మనసున్న మనిషిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అండగా ఉంటున్నారు. అదే పేద రోగులకి మరి ఆర్థిక పరంగా ఇబ్బంది పడ్డారు కాబట్టి వాళ్ళు సీఎం రిలీఫ్ ద్వారా కొంత ఉపశమనం కలిగించడానికి చంద్రబాబు నాయుడు గారు మనకు సహాయం చేస్తారు. కాబట్టి మరి ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకున్నారో మనం అందరం కూడా, నేను కానీ మీరు కానీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా సర్వదా చంద్రబాబు నాయుడు గారికి మనం కృతజ్ఞతగా ఉండాలని చెప్పి ఈ media ముఖంగా తెలియజేస్తున్నాను.